Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనం పిరిఫోక్సిఫన్ టెన్ పర్సెంట్ మరియు బైపర్మిథిన్ టెన్ ఈసీ అనే మందు గురించి తెలుసుకోబోతున్నామండి. ఇది వరిలో తెల్లదోమ మరియు ఆకుముడత మరియు కాండం తొలుచు పురుగు నివారణకి ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా పత్తిలో తెల్లదోమ మరియు ఆకు గుడ్డు పెట్టడం మరియు తెల్లదోమ అనేది మళ్ళీ గుడ్డు పెట్టకుండా షాకీ కాకుండా నర్వస్ సిస్టంపై పనిచేసి పురుగు అనేది చనిపో దోమ మరియు పురుగు అనేది చనిపోవడంలో ఎంతగానో సహాయపడుతుందండి. మరియు మిరపలో వచ్చే ఆకుముడతకు కూడా ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఆకుముడత మరియు కాయ తొలుచు పురుగు కూడా ఇది ఈ కాంబినేషన్తో ఉండటం వల్ల పిరిఫోక్స్ఫన్ టెన్ పర్సెంట్ మరియు బైఫర్మిథిన్ అనే కాంబినేషన్తో ఉండటం వల్ల ఇది పురుగు నివారణకు కూడా ఎంతగానో సహాయపడుతుందండి. ఈ మందు వాడిన తర్వాత తీసు మందు వాడిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, ఈ ఈ మందు వాడిన తర్వాత ఎటువంటి తిన పదా తినే పదార్థాలు తినకూడదండి. ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే తినాలి. ఎందుకంటే ఇది ఒక డేంజరస్ కెమికల్ అండి. అందువల్ల మనం ఏదైనా కానీ పురుగు మందులు కొట్టినప్పుడు స్నానం చేసి తినడం వల్ల మనకి ఎంతగానో ఆరోగ్యంగా ఉంటుందండి. ఇది ఒక పాయిజనల్ పాయిజనస్ కెమికల్ కాబట్టి మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలండి. జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు హ్యాపీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉంటాము. కెమికల్ వాడటమే కాదండి, మనము జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఎంతో అవసరము. అది మా చెప్పడం మా కర్తవ్యము. మీరు ఖచ్చితంగా విని తెలుసుకొని ఈ విధంగా పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారని ఉండాలని మేము ఈ విధంగా చెప్పడం జరిగిందండి.